Hello all, welcome to my channel. ఈరోజు మీకు బీరపొట్టు పెసరపప్పుతోటి ఒక పప్పు కూరని చూపిస్తున్నాను. బీరపొట్టు అంటే బీరకాయల తొక్కలు తీసేస్తాం కదా, ఆ తొక్కలనే బీరపొట్టు అని కూడా అంటారు. ఇది చాలా హెల్త్కి ఫుల్ ఫైబర్, చాలా మంచిది ఇది. ఇదిగో బీరపొట్టు ఈ రకంగా గ్రీనిష్గా ఉన్నది, లేతగా ఉన్నది అయితే కూర చాలా బాగా వస్తుంది. ఈ తొక్కలన్నీ కూడా బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. ఈ లోపల ఒక చిన్న గ్లాసు పెసరపప్పు తీసుకొని అది కూడా కడిగి నానపెట్టుకోవాలి. ఒక అరగంట సేపు నానపెట్టుకుంటే బాగా నానుతుంది. పప్పు బాగా నానితే కూర తొందరగా మీకు ఉడికిపోతుంది, బాగా వస్తుంది కూర కూడాను, పొడి పొడిలాడుతూ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. బీరపొట్టు ఇలా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న తర్వాత దాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఇంకొంచెం మెత్తగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కూడా చేసుకోవచ్చు, కట్ చేసినది కూడా చేసుకోవచ్చును, కానీ కొంచెం ఎక్కడైనా గట్టిగా ఉంటే మళ్ళీ కూర గట్టిగా వస్తుంది. అందుకని మిక్సీలో వేసుకుంటే అంతా ఈక్వల్గా యూనిఫామ్గా తయారైపోతుంది. ఇప్పుడు అలాగే పెసరపప్పులో కూడా నీళ్ళన్నీ వంపేసి, ఇగో పెసరపప్పు ఇలా గోరుతో కట్ చేస్తే ఇలా కట్ అయ్యేలా ఉంటే నానిపోయినట్టేను. నీళ్ళన్నీ తీసేసి పెసరపప్పును కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మూకుడు పెట్టి వేడెక్కిన తర్వాత అందులో ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దానికి కూరకు కావలసిన పోపు సామాను మినప్పప్పు ఒక స్పూను, శనగపప్పు ఒక స్పూను, ఆవాలు హాఫ్ స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను, కొద్దిగా ఎండుమిరపకాయ ముక్కలు, ఇవన్నీ వేసి బాగా వేయించుకోవాలి. పోపు మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కూరకి టేస్ట్ అంతా కూడా ఈ పోపులోనే ఉంటుంది. ఇప్పుడు ఈ పోపు అంతా వేగిపోయిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. ఇంగువ ఇష్టం లేకపోతే ఇంగువ మానేసి వెల్లుల్లిపాయలైనా వేసుకోవచ్చును. ఇంగువ వేగిపోయింది ఇప్పుడు బాగాను. కొద్దిగా కరివేపాకు వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ బీర పుట్టంతా కూడా ఆ మూకుళ్ళో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పోపులో అంతా ఈ ముక్కలన్నీ కలిసిపోయిన తర్వాత ఇప్పుడు నానబెట్టిన పెసరపప్పును కూడా ఈ కూరలో వేసేసుకోవాలి.
నీళ్లు లేకుండా వేసుకోవాలి పెసరపప్పు అంతాను. నీళ్లతో వేసుకుంటే మళ్ళీ కూర అంతా కూడా ముద్దగా అయిపోతుంది. ఈ కూర డ్రైగా వస్తేనే బాగుంటుంది ఇది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఆ కూరకి సరిపడా ఉప్పు, పసుపు వేసుకుని కొద్దిగా నీళ్లు కూడా వేసుకుంటే కూర మెత్తబడుతుంది బాగాను. ఎక్కువ వేయకూడదు నీళ్ళు, చాలా కొంచెం వేసుకోవాలి. ఇదిగో ఇప్పుడు ఈ గరిటెతో ఒక చిన్న గరిటె నీళ్ళు వేసుకుంటున్నాం. వేసుకొని బాగా కలిపి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టాలి. పెసరపప్పు కాబట్టి తొందరగా చూసుకుంటూ ఉండాలి, లేకపోతే చాలా తొందరగా మాడిపోతుంది పెసరపప్పు. చాలా తొందరగా కూడా ఉడికిపోతుంది మీకు. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే అయిపోయింది కూర అంతాను. దీంట్లో కొంచెం కారం వేసుకుంటే బాగుంటుంది. ఎండుమిరపకాయలు వేయించి పౌడర్ కొట్టిన కారం అయితే టేస్ట్ ఎక్కువ బాగుంటుంది. లేదా మామూలు రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసేసుకోవచ్చును. అంతే, ఇప్పుడు కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే.